జీవన చైతన్య ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక జీవనయే తప్పు చేసిందని చైతన్య అయితే ఎలాగైనా సరే తప్పు చేసింది నువ్వే అని అందరికీ తెలిసేలా చేస్తానని చెప్పి అంటాడు. దాంతో జీవన అయితే నువ్వు ఏం చేసినా సరే నన్ను మాత్రం ఓడించలేవు. ఇప్పటికే మీ అమ్మ నాన్న దృష్టిలో నేను చాలా మంచిదాన్ని. ఆ మంచిదాన్ని పొజిషన్ అలానే ఉంచుతాను. అది ఏమాత్రం చదవాలని చూసావో నీ అంతు చూస్తానని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న చైతన్య అయితే నీ గురించి పాపం వాళ్ళకి నిజం తెలియదు, నువ్వు నంగనాచి నాటకాలు వేస్తావు కదా, అయినా నీ గురించి నిజం తెలిసేలా నేను చేస్తానని చెప్పి అంటాడు. అది వినగానే జీవన అయితే చిటికి వేసి మరి ఏంటి నువ్వు అలా అనుకుంటున్నావా, చూడు వారం తిరిగే లోపే మీ అమ్మ మీ నాన్న ఇద్దరు కూడా నిన్ను చీ అనిపించేలా చేస్తాను, చూస్తూ ఉండు. ఏది ఏమైనా సరే వాళ్ళు నిన్ను చీ అనిపించి ఇంట్లో నిన్ను మెడ పట్టుకొని బయటకు గెంటేలా చేస్తాను, చూస్తూ ఉండని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే చైతన్య అయితే ఆపవే నీ వేషాలు, నువ్వు నీ దొంగ వేషాలు, నిన్ను ఎలాగైనా సరే మార్చాలని చూస్తే నువ్వు మారడం కాదు కదా, ఇంట్లో వాళ్ళందరినీ కూడా నీ రకంగా మార్చేలా ఉన్నావు, నిన్ను చూస్తుంటే నాకు చాలా భయం వేస్తుంది, త్వరగా నిన్ను మార్చాలని చెప్పి అంటాడు. ఇక జీవన అయితే నీ మాటలు నేనేం వినను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అది అక్కడ ఉన్న చైతన్య మాత్రం దేవుడా ఎంత త్వరగా అయితే అంత త్వరగా జీవనాన్ని మార్చే అవకాశం నాకు ఇవ్వు, తనని మార్చాలని నేను అనుకుంటున్నాను, ఆ నంగనాచి వేషాలు అవన్నీ కూడా తను మానేలా చెయ్యి దేవుడా అని చెప్పి చైతన్య దేవుడిని వేడుకుంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.